పల్నాడు జిల్లా రెంటపాళ్లలో వైసీపీ అధ్యక్షుడు జగన్ పర్యటన వేళ నిబంధనలు ఉల్లంఘించారంటూ నమోదైన కేసులో నోటీసులు అందుకున్న ముగ్గురు నేతలు నేడు విచారణకు హాజరయ్యారు. సత్తెనపల్లి పీఎస్లో విచారణకు మాజీ ఎమ్మెల్యేలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అన్నాబత్తుని శివకుమార్, వైకాపా నేత గజ్జల సుధీర్ భార్గవరెడ్డి వచ్చారు. నిబంధనల ఉల్లంఘనకు సంబంధించిన పలు అంశాలపై పోలీసులు వారిని ప్రశ్నించినట్లు సమాచారం. గత నెల 18న సత్తెనపల్లిలో నిబంధనలు ఉల్లంఘించి బల ప్రదర్శన చేయడం, ప్రజల ఆస్తులు ధ్వంసం చేయడంపై నమోదైన కేసులో 113 మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. వీరిలో వైసీపీ నేతలు, కార్యకర్తలు, మద్దతుదారులు ఉన్నారు. ఈ కేసులో వైసీపీ అధినేత జగన్ పై కూడా కేసు నమోదైన సంగతి తెలిసిందే. జగన్ పర్యటనలో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందడంతో నమోదైన కేసులో జగన్ క్వాష్ పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరిపిన న్యాయస్థానం ఎటువంటి తొందరపాటు చర్యలు తీసుకోవద్దని ఆదేశాలు జారీ చేసింది. జగన్ ఈ కేసులో A2గా ఉన్నారు. జగన్తో పాటు కారులో ప్రయాణించిన MP YV Subbareddy, Jagan PA, మాజీ మంత్రి పేర్ని నాని, విడదల రజనీపై పోలీసులు కేసు నమోదు చేశారు.